అందరికీ నమస్కారం. నా పేరు రజని. నేను నారిని స్వచ్ఛంద సేవా సంస్థను నడుపుతున్నాను. ఇది వచ్చేసి జూట్ వచ్చి కాటన్ తర్వాత జూటు రెండిటితో తయారవుతుంది. మంచి క్వాలిటీ అన్నమాట, హై క్వాలిటీ జూట్ ఇది. ఇది హ్యాండ్ బ్యాగ్ అన్నమాట, మంచిగా బాగుంటుంది హ్యాండ్ బ్యాగ్. Vegetable bag.
నారి స్వచ్ఛంద సేవా సంస్థ రజని మేడం గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని.
ఉపాధి కల్పించిన రజనీ మేడం గారికి ధన్యవాదాలు.
పేరు స్వాతి సార్. మేము నారీ స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు అనసూయ. మేము జూట్ సంస్థలో పనిచేస్తున్నాము.
నా పేరు స్వర్ణలత. మేము ఇక్కడ ఒక 5-6 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. మేము ఈ జూట్ బ్యాగుల వల్ల పన్నాము. మేము దీంట్లో 11 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము.
నా పేరు మమత. నేను నారీ స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నాను. నాతో పాటు ఒక 20 మంది పనిచేస్తూ ఉన్నారు.
బ్యాగులు కుడుతున్నాము. మేడం గారు మాకు జూట్ బ్యాగులు కుట్టే అవకాశం ఇచ్చారు.
నేను నారీ స్వచ్ఛంద సేవా సంస్థ పనిచేస్తున్నాను. నా పేరు జి ఆశ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు ఈ వీడియోలో రజనీ గారి గురించి మీకు క్షుణ్ణంగా వివరించబోతున్నాను. చాలా గొప్ప విషయం అండి. ఒక 20 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ తన ఆనందాన్ని వాళ్ళ కుటుంబాల్లో చూసుకుంటూ ఎంత తృప్తి పడుతున్నారో ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. ఈ సమాజంలో రజనీ గారు చేస్తున్న సేవలను గుర్తించి వారు తయారు చేసే ఉత్పత్తులను మనం కొని ఎంతైనా సపోర్ట్ చేయవలసిన బాధ్యత మన మీద ఉంది.
నారీ స్వచ్ఛంద సేవా సంస్థ రజని మేడం గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని తెలుపుతున్నాము. మాకు ఎప్పుడైనా కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఇక్కడ బతుకు తెరువు ఇన్ని సంవత్సరాలుగా ఇబ్బంది లేకుండా మేడం ఎంత కష్టపడుతుందో మాకు తెలియదు. మేము మాత్రం ప్రశాంతంగా బతికేలా చూస్తున్నారు. రజనీ మేడంకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఉపాధి కల్పించిన రజనీ మేడం గారికి ధన్యవాదాలు.
పేరు స్వాతి సార్. మేము నారీ స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నాము. జూట్ బ్యాగ్లు వల్ల మేము చాలా ఉపాధి పొందుతున్నాము. పర్యావరణాన్ని కాపాడాలి అంటే మన జూట్ బ్యాగ్ని, కాటన్ క్లాత్ ఉన్న వాటిని ఉపయోగించండి. ప్రకృతి కోసం ఇది చేయండి. మాకు మా మేడం చాలా ఉపాధి కల్పిస్తుంది.
నమస్కారము, నా పేరు రజని. నేను నారీ స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేస్తున్నాను. ఇక్కడ మేము 2 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాము. ఇది మాకు మంచి ఉపాధి కలిగింది. ఈ సంపాదన మాకు బాగా ఇంట్లో సహాయపడుతుంది. పిల్లల చదువుకి, ఇంట్లో పరిస్థితులకి ఏ ఇబ్బంది లేకుండా మేము దీన్ని ఉపయోగించుకుంటున్నాము. మా ఇంట్లో కూడా మేము ఏ ప్లాస్టిక్ కవర్లని ఉపయోగించట్లేదు, జూట్ బ్యాగ్ మాత్రమే వాడుతున్నాము. అందరూ ప్రజలు ఇదే వాడాలని మేము కోరుకుంటున్నాము. దీని ద్వారా మాకు పని కలుగుతుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు అనసూయ. మేము జూట్ సంస్థలో పని చేస్తున్నాము. దీనివల్ల మాకు బాగానే ఉంది. ఇంట్లో ఉండే వాళ్ళం ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నాము. దీని ద్వారా మాకు 15,000 దాకా వస్తుంది. మా అందరికీ ఇది మంచి జరుగుతుంది.
నా పేరు స్వర్ణలత. మేము ఇక్కడ ఒక 5-6 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాము. ఇక్కడ జూట్ బ్యాగులు అందరూ బాగా వాడాలని అనుకుంటున్నాము. ఈ బ్యాగుల వల్ల మేము ఇంట్లో ఇక్కడ వచ్చి ఇంట్లో వర్క్ అంతా చూసుకొని ఇక్కడ వచ్చి బ్యాగులు కుట్టుకొని నెలకు ఒక 15,000 వరకు సంపాదించుకుంటున్నాము. ఇలాగే ఇంకా అందరూ జూట్ బ్యాగులు వాడాలని కోరుకుంటున్నాము. అందరూ జూట్ బ్యాగులు వాడి వర్క్ బాగా వచ్చి మేము బాగా కుట్టుకో ఇక్కడ ఇంకా ఒక 20 మందిని పెట్టుకొని బాగా వర్క్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. మేము ఈ జూట్ బ్యాగుల వల్ల పన్నాము. మేము దీంట్లో 11 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. మాకు వర్క్ కావాలి. మేమందరూ వాడి మళ్ళీ ప్లాస్టిక్ వాడకూడదు కాబట్టి జూట్ వాడుతున్నాము. ప్రజలందరూ సపోర్ట్ చేయాలి. మాకు 20 మెంబర్స్ ఉన్నాము అందరూ.
నా పేరు మమత. నేను నారీ స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నాను. నాతో పాటు ఒక 20 మంది పనిచేస్తూ ఉన్నారు. మాకు మేడము, సారు వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల మాకు ఇంట్లో డబ్బులకి వాటన్నిటికీ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. మేము ఏదో ఇంట్లో సపోర్ట్ చేస్తూ ఉన్నాం సార్. ఇలాగే అందరూ జూట్ బ్యాగులు, కాటన్ బ్యాగులు వాడడం వల్ల మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మాతో పాటు ఇంకొక 20 మందికి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. దయచేసి మీరు జూట్ బ్యాగుల్ని, కాటన్ బ్యాగుల్ని యూజ్ చేయాలని కోరుతున్నాం సార్.
ఇక్కడ మేము జూట్ బ్యాగులు కుడుతున్నాము. మేడం గారు మాకు జూట్ బ్యాగులు కుట్టే అవకాశం ఇచ్చారు. కాబట్టి మాకు జూట్ బ్యాగులు కవర్లు ఎవరు వాడకుండా జూట్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు వాడండి. మీరు వాడేంత వరకు మాకు కూడా కొంచెం ఉపాధి పొందుతాం. దీనివల్ల మాకు కూడా కొంచెం బాగా మా కుటుంబానికి ఉపయోగపడుతుంది.
నేను నారీ స్వచ్ఛంద సేవా సంస్థ పనిచేస్తున్నాను. నా పేరు జి ఆశ. జూట్ బ్యాగులు స్టిచ్చింగ్ చేస్తున్నాము. మాకు నెలకు 15,000 వస్తుంది. దీనివల్ల మాకు చాలా బాగుంది. ఇక్కడ 20 మంది పనిచేస్తున్నాము. జూట్ బ్యాగులు అందరూ వాడండి. మేము 20 మంది పనిచేస్తున్నాము. మాకు ఉపాధి సహకరించండి.
ఇది వచ్చేసి జూట్ వచ్చి కాటన్ తర్వాత జూట్ రెండిటితో తయారవుతుంది. మంచి క్వాలిటీ అన్నమాట, హై క్వాలిటీ జూట్ ఇది. ఇది వచ్చి మేము ముఖ్యంగా మన సంఘాలు ఉన్నాయి కదా, సంఘాల వాళ్ళకి బుక్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి మేము తయారు చేసామన్నమాట. దీనిలో లోపల కూడా మేము ఒక ఇన్నర్ ప్యాకెట్ ఒకటి కూడా పెట్టడం జరిగింది అనమాట. ఎందుకోసం అంటే వాళ్ళు సంఘాల వాళ్ళు అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఈ ప్యాకెట్లో పెట్టుకొని తీసుకెళ్లి బ్యాంక్లో కట్టేదానికి బుక్స్తో పాటు ఎత్తుకోపోవచ్చు అనే ఉద్దేశంతో ఈ విధంగా తయారు చేసి మహిళా సంఘాలకి ఎక్కువ క్వాంటిటీలో ఇవ్వడం జరిగింది. ఇది హ్యాండ్ బ్యాగ్ అన్నమాట, మంచిగా బాగుంటుంది హ్యాండ్ బ్యాగ్స్ ఇవి. తర్వాత ఇది వచ్చేసి వెజిటబుల్ బ్యాగ్. ఇది వెజిటబుల్ బ్యాగ్. ఇది వచ్చి మ్యాట్ జూట్ అన్నమాట. ఇది కొత్తగా వచ్చింది జూటు, బాగుంటుంది. ఇది కూడా బ్యాగ్స్ మంచి స్ట్రాంగ్ గా ఉంటాయి అన్నమాట. దీనిలో కలర్స్ ఇవి. ఈ బ్యాగ్స్ కూడా మామూలుగా వెజిటబుల్స్ కానీ ఏదైనా ప్రొవిజన్స్ అవి తెచ్చుకునే దానికి ఉపయోగపడుతుంది. ఎక్కువగా క్యారీ బ్యాగ్స్ కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఎక్కువ క్యారీ బ్యాగులు తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా తాంబూలం పెట్టించేదానికి వాటికి కూడా ఎక్కువగా ఇవి తీసుకెళ్తుంటారు అనమాట. ఇది వచ్చి ల్యాప్టాప్ బ్యాగ్. ఇది ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు అనమాట. లోపల ల్యాప్టాప్ ప్రొవిజన్ అవన్నీ కూడా ఇచ్చింటాం దీనిలో. ఈ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక మోడల్. ఇది ఫోల్డర్ మోడల్లో హ్యాంగింగ్ చేసుకునే దానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక మోడల్ కుట్టాము. ఇంకా రకరకాల మోడల్స్ అనేటివి చేస్తున్నాము. ఇది స్ట్రైట్గా వస్తుంది. మనము ఎక్కువగా క్లాత్ బ్యాగ్స్ ఉపయోగిస్తుంటాం ఇట్లాంటివి. ఆ టైప్లోనే ఇది జూట్లో తయారు చేయడం జరిగింది. ఈ బ్యాగ్ కూడా మనకు ఎక్కువ బాగా పెద్దగా ఉంటుంది. అన్నీ మనం ఒక జత బట్టలు పెట్టుకోపోవడానికి అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఎక్కువ ట్రైనింగ్లకి ఈ బ్యాగ్ని ఎక్కువగా తీసుకుంటుంటారు అనమాట. ఇది ఎగ్జిక్యూటివ్ బ్యాగ్ టైప్లో ఉంటుంది. ఇది కూడా కాన్ఫరెన్సెస్కి వాటికి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు, పిల్లలు తీసుకుంటుంటారు. ఇది ల్యాప్టాప్ ప్రొవిజన్ ఉంటుంది, 2 జిప్స్ వస్తుంది. ఇవి ఎక్కువగా కాన్ఫరెన్సెస్కి అంతా తీసుకుంటుంటారు అనమాట యూనివర్సిటీలో వాళ్ళంతా కూడా. ఇది ల్యాప్టాప్ బ్యాగ్ అనమాట. ల్యాప్టాప్ ప్రొవిజన్ ఉంటుంది లోపల, దీనికి 2 ఇన్నర్ సైడ్స్ ఉంటుంది. ఇది కూడా ఎక్కువ మూమెంట్ ఉందన్నమాట కాన్ఫరెన్సెస్కి వాటికి. ఈ కవర్ తీసి కవర్ వద్దు, పాలిథిన్ కవర్ తీసి.
కవర్తో పెట్టు. కవర్తో చూపిస్తేనే వాళ్ళు ఎక్కువ మంది ఇష్టపడతారు.
ఇట్లా మా దగ్గర ఇట్లా మోడల్స్ అంతా కూడా చాలా ఒక 50 మోడల్స్ వరకు కూడా మా దగ్గర తయారు చేసి ఉన్నామన్నమాట. అంటే చిన్న తాంబూలం బ్యాగ్ కాడి నుంచి స్టార్ట్ అయ్యి పెద్ద బ్యాగుల వరకు మనకు ఉంటున్నాయి అన్నమాట. చిన్న చిన్న తాంబూలం బ్యాగులు అవన్నీ కూడా మనము తయారు చేస్తున్నాము. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 40 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇంకా కొంచెం తక్కువ బ్యాగ్లో కూడా మేము ఇంకొక 20 రూపీస్ నుంచి కూడా తీసుకొని వద్దాం అనుకుంటున్నాము. అంటే ఈ బ్యాగులు కూడా క్వాలిటీ బట్టి ఉంటాయి కాబట్టి కొంచెం క్వాలిటీ తగ్గించి చేయగలిగితే 20 రూపాయలకు కూడా మేము బ్యాగు ఇవ్వగలుగుతాము. కొంచెం ఆపండి అమ్మా రాని కొంచెం. ఈ బ్యాగ్ వచ్చేసి మేము ఈ పర్యావరణానికి హాని కలగని బ్యాగ్స్ కాబట్టి ఇవి జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ మనకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేయగలుగుతాము. ఎక్కువగా ఎవరెవరు ఉపయోగిస్తున్నారంటే ఈ ప్రొవిజన్ షాప్స్ వాళ్ళు కానీ, బట్టల షాపుల వాళ్ళు కానీ వీళ్ళంతా ఎక్కువగా ఉపయోగిస్తుంటారు కాబట్టి వాళ్ళకి మేము ఎంత బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కూడా మేము సప్లై చేస్తాం కాబట్టి సప్లై చేయగలుగుతాము మా నారి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా. ప్రస్తుతానికి మా దగ్గర అయితే ఒక 20 మంది మహిళలు పనిచేస్తున్నారు, వాళ్ళు ఉపాధి పొందుతున్నారు. ఇంకా మనం ఎక్కువ మొత్తంలో మీరు ఆర్డర్ చేయగలిగితే మేము ఎక్కువ మొత్తంలో తయారు చేస్తాం కాబట్టి అప్పటికి ఇంకా ఒక 20 మందికి ఉపాధి అనేది కల్పించవచ్చు. కాబట్టి దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ మాత్రమే ఉపయోగించాలని అందరికీ తెలియజేస్తున్నాను. జూట్ కానీ కాటన్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ మనము ప్రకృతి సిద్ధంగా వచ్చినాయి కాబట్టి వాటిని ఉపయోగిస్తే మంచిది. ఎందుకంటే జూటు మనకు ప్రకృతి సిద్ధంగా లభిస్తుంది. తర్వాత కాటన్ కూడా అదే విధంగా మనకు ప్రకృతి నుంచే వస్తుంది. ఈ పాలిథిన్ కవర్స్ ఉన్నాయి కదా, పాలిథిన్ కవర్స్ అనేటివి మనము స్వయంగా మనం తయారు చేసేటివి. అవి కెమికల్స్ వాడి వాటి ద్వారా మనము తయారు చేస్తున్నాము. అవేమంటే ఆ విధంగా మనము తయారు చేసినట్టు వాడడం వల్ల ఏమంటే మనకు ఆరోగ్యానికి హానికరం అనమాట. ఆ వాటిలలో మనం ఏదైనా వస్తువులు ఇప్పుడు వేసుకొచ్చుకుంటాము, ఏమైనా తినే వస్తువులే అనుకోండి, వాటిని వేసుకొచ్చుకున్నాం అనుకుంటే అవి పీల్చుకుంటాయి అనమాట. పీల్చుకోవడం వల్ల మనం ఆహారాన్ని మళ్ళీ మనం తినడం వల్ల మన ఆరోగ్యానికి హానికరం అనమాట. ఆ విధంగా జరగకుండా ఉండడానికి ఏమంటే ఈ జూట్ బ్యాగ్స్ కానీ కాటన్ బ్యాగ్స్ కానీ వాడితే మంచిది.
అది బాగా రాదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటే.
చేస్తున్నాము. అందులో భాగంగా మేము రైతుల ఫార్మర్స్
అందరూ ఆ పక్క రూమ్లో కూడా నవీనా
వాళ్ళు, తర్వాత అందరూ కూడా చేస్తున్నారు. తర్వాత
అందరూ బయట.
ఎందుకు
వెళ్ళిపోతాను.
పోయే మేడంకి ధన్యవాదాలు చెప్పినట్టు అంతే, ఇంకేం లే. మేడంకి మనకి ఇంత ఉపాధి కలిగిస్తా ఉంది కదా.
పెద్ద తలకాయ.